దసరా నవరాత్రులలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ దీపం పెడుతున్నారా? అయితే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. నిమ్మకాయల దీపం పెట్టడం వలన కలిగే ఫలితాలు అమోఘం. నిమ్మకాయ దీపం అనేది కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక బాధలతో సతమతమయ్యే వారికి చక్కని తరుణోపాయమనే చెప్పవచ్చు. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవికి, గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారెమ్మ, పెద్దమ్మ మొదలైన శక్తిదేవి అవతారాలకు మాత్రమే వేస్తారు. గ్రామ దేవతలు దేవాలయాలలో ఈ నిమ్మకాయల దీపం వెలిగించాలి. ఎటువంటి పరిస్థితులలోనూ మహాలక్ష్మి, సరస్వతి మరియు ఇతర దేవాలయాలలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట సంతోషం ఉండదు. సంసారంలో ఎప్పుడూ గొడవలుంటాయి. ఆర్థిక వ్యవహారాలలో నష్టం కలుగుతుంది. భార్యాభర్త, పిల్లలు, స్నేహితులు, బంధువుల మధ్య తగాదాలు ఎక్కువ అవుతాయి. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజు దేవికి వెలిగించే నిమ్మకాయ దీపం మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. పార్వతీ దేవాలయాలలో నిమ్మకాయలతో చేసిన దీపాలను వెలిగించదలసి వస్తే దేవీ వారాలుగా పరిగణించిన మంగళ శుక్రవారాలలో రాహుకాల సమయాలలో మాత్రమే వెలిగించాలి. శుక్రవారం రోజు దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం, పండ్లను నైవేద్యంగా పెట్టి తర్వాత సుమంగళికి ఇవ్వాలి. కుదిరితే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ పీసు, చీరలు మన శక్తి కొద్దికి ఇస్తే చాలా మంచిది. నిమ్మకాయల దీపం వెలిగించేటప్పుడు గమనించవలసిన ముఖ్యమైన అంశాలు: మచ్చలు లేని, వాడిపోని తాజా నిమ్మకాయలను ఆకుపచ్చని రంగుతో ఉన్న వాటిని ఉపయోగించాలి. బహిష్టు సమయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. మహిళలు నాలుగవ రోజు తలస్నానం చేసి ఐదవ రోజు స్నానం చేసి నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మైలతో ఉన్నప్పుడు కూడా నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. చీర ఎరుపు, పసుపు రంగు కలిగినవి వాడితే మరీ మంచిది. ఆధునిక వస్త్రధారణతో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే ఫలితం లభించదు. దీపం కింద ప్లేట్ కానీ అరిటాకు కానీ వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది.